అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పహల్గామ్లో ఇరవై ఎనిమిది మంది అమాయకుల ప్రాణాలు తీసిన దారుణ సంఘటన జరిగి ఐదు రోజులు అయింది. దేశం అంతా దీనికి ప్రతీకారం తీర్చుకోవాలి అంటూ శివమెత్తింది. పాకిస్తాన్ పైన యుద్ధానికే దిగాలి అంటూ ఆక్రోశించింది. కానీ ఐదు రోజులు అయినా భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన యుద్ధానికైతే దిగలేదు. ఒక దేశం పైన యుద్ధానికి దిగడం అంటే బజారులో ఒకరి చొక్కా పట్టుకుని ఒకరు గొడవ పడినట్టు, కొట్టుకుని కింద పడి దొర్లినట్టు కాదు కదా. చాలా స్ట్రాటజిక్గా వెళ్లాల్సి ఉంటుంది. అనేక రకాల వ్యవస్థలను యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది. మోహరింపులు కొనసాగించాల్సి ఉంటుంది. సో తక్షణం పది మంది మిలిటరీని వేసుకుని వెళ్ళగలిగేది కాదు కదా. సరైన సమయం కోసం భారత మిలిటరీ వేచి ఉంది ఈ విషయంగా అనుకోవచ్చు. అయితే ఈ ఐదు రోజులుగా అమాయక యాత్రికుల ప్రాణాలు తీసిన పిచ్చి కుక్కల కోసం, వారిని పట్టుకుని లేపేయడం కోసం, వారి వెనక ఉన్న తలకాయలను పేల్చేయడం కోసం ఏం చేస్తున్నారు, ఏ విధంగా సెర్చ్ చేస్తున్నారు, ఇప్పటి వరకు ఏం జరిగింది, ఏం జరుగుతోంది అనే విషయంగా పహల్గాంలో ఈ క్రూరమైన చర్యకు పాల్పడిన ఐదుగురు టెర్రరిస్టులు టీఆర్ఎఫ్ రెసిస్టెన్స్ ఫ్రంట్కు చెందినవారు అని సంఘటన జరిగిన కొద్ది సమయంలోనే తేల్చారు. కాశ్మీర్లో జరిగిన అనేక ఉగ్రవాద సంఘటనలకు ఈ సంస్థే కారణం. ఉద్యోగులు, కార్మికులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, పర్యాటకులు, మతపరమైన స్థలాలు, హిందువులు వీరిపైన దాడులకు దిగుతూ ఉండే ఒక ఉన్మాద సంస్థ ఇది. లష్కర్ ఏ తోయిబా అండ్ హిజ్బుల్ ముజాహిదీన్లకు చెందిన ఉగ్రవాద సంస్థ సభ్యులతోనే ఇది ఏర్పడింది. సంఘటన జరిగిన తర్వాత వీరి కోసం వేట మొదలైంది. భారత ప్రభుత్వం దీని గురించి చాలా సీరియస్గా తీసుకుంది. భారత సైన్యం, పారామిలిటరీ దళాలు, జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు సంయుక్తంగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ ప్రారంభించారు. సంఘటన జరిగిన విషయం తెలిసిన వెంటనే పెహల్గాంలో తాత్కాలిక లాక్డౌన్ విధించారు. అయితే ఈ సంఘటనకు బాధ్యులైన పిచ్చి కుక్కలు అమాయకుల ప్రాణాలు తీసిన తర్వాత అక్కడ నుండి వారు పీర్ పంజల్ శ్రేణి ఎగువ ప్రాంతానికి పారిపోయారు అన్న అంచనాకు కూంబింగ్ బృందాలు వచ్చాయి. సో ఆ ప్రాంతంలో సెర్చింగ్ కోసం వెంటనే హెలికాప్టర్స్ని రంగంలోకి దించారు. ఈ దాడికి ఐదుగురు ఉగ్రవాదులు కారణం అని వారిలోని ముగ్గురు ఆసిఫ్ షాజీ, సులేమాన్ షా, అబ్దుల్ తల్హా అను వారి పేర్లను, పేర్లతో పాటు వారి ఊహా చిత్రాలను కూడా రిలీజ్ చేశారు. వారి ఆచూకీ తెలిసిన వారికి ఇరవై లక్షల రివార్డును కూడా ప్రకటించారు. అయితే వీరు పీర్ పంజాలులోకి పారిపోయారు అన్నది కేవలం డౌట్ మాత్రమే తప్ప ఖచ్చితంగా అటువైపు వెళ్లారు, అక్కడే దాక్కుని ఉంటారు అన్న నిర్ధారణ అయితే జరగలేదు. మరి పీర్ పంజాల్ ప్రాంతంలోకి గనక పారిపోయి అక్కడెక్కడో దాక్కుంటే వారిని అక్కడ వెతికి పట్టుకోవడం అంత సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే పీర్ పంజాల్ దట్టమైన అడవులు, ఎత్తైన కొండలు, లోతైన లోయలు, గుహలు ఉంటాయి. చాలా కఠినమైన ప్రదేశం అది. ఈ పీర్ పంజల్ ప్రాంతం ఎల్ఓసికి సమీపంగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతం నుండి చొరబాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ కిల్లర్ కుక్కలు ఈ కఠినాతి కఠినమైన పీర్ పంజలులోకి పారిపోయి ఎక్కడైనా అక్కడే దాక్కుని ఉన్నారా, లేక అక్కడి నుండి ఎల్ఓసిని దాటి వారు పాకిస్తాన్లోకి వెళ్ళిపోయారా తెలియదు. ఎందుకంటే సాధారణ మనుషులకు ఇలాంటి ప్రాంతాలలో నడవటం, బతకటం, వెతకటం కష్టం కావచ్చు. కానీ పాములకు కష్టం కాదు కదా.
అవి ఏ పుట్టలోనో ఎక్కడో దాక్కుని ఉండొచ్చు. అలవాటైన ప్రాంతం కాబట్టి సులభంగా పారిపోవచ్చు. అయితే ఈ పీర్ పంజల్ ప్రాంతంలో కూడా భారత సైన్యం సిఆర్పిఎఫ్ అండ్ బిఎస్ఎఫ్ స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ వీరు రోడ్లు, స్మార్ట్ ఫెన్సింగ్ అండ్ నిఘా వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నారు. ఎల్ఓసి ప్రాంతం చొరబాట్లు జరిగే ప్రాంతం కాబట్టి గట్టి నిఘా ఏర్పాటే చేసింది భారత ప్రభుత్వం. వీటి ఆధారంగా ఈ ప్రాంతాన్ని అంతా ఎస్ఓజీ అంటే స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ జల్లెడ పడుతోంది. ఈ సంఘటన జరిగిన తర్వాత వెంటనే పహల్గాం, పూంచ్, బారాముల్లా, బిజ్ బెహరా, త్రాల్ అండ్ శ్రీనగర్ ప్రాంతాలలో సెర్చింగ్ అండ్ కూంబింగ్లు మొదలయ్యాయి. డ్రోన్స్, హెలికాప్టర్స్, నిఘా కెమెరాలు మొదలైన వాటితో వేగంగా, తీవ్రంగా గాలింపు జరుపుతోంది. అత్యాధునిక నెట్రా డ్రోన్స్తో టూ ఫార్టీ డిగ్రీస్ కవరేజ్లో రియల్ టైం డేటాను సేకరిస్తోంది. హెలికాప్టర్స్ని అడవులు, కొండలు గాలించడానికి నియమించింది. భారత సైన్యం, సిఆర్పిఎఫ్, స్థానిక పోలీసులు, ఎస్ఓజీ అంతా కలిసి అడవులు, రిస్ట్రిక్టెడ్ అండ్ కాంప్లికేటెడ్ ఏరియాస్ని గాలిస్తున్నారు. ఎన్ఐఏ హోటల్స్, లాడ్జులు, నివాసాలు ఇలాంటి వాటిని ఒక్కటి వదలకుండా చెక్ చేస్తోంది. ఐదుగురు ఉగ్రవాదులలోని ఒకడు ఆదిల్ హుస్సేన్, ఆదిల్ హుస్సేన్ థోకర్ అలియాస్ ఆదిల్ గురి. వీడిది అనంతనాగ్ జిల్లా బిజ్బెహరా ప్రాంతానికి చెందిన గురి అనే గ్రామం అని తేల్చారు. వాడి ఇంటికి వెళ్లి ఆ ఇంటిని ఐఈడీలను పెట్టి పేల్చివేశారు. రెండొకడు ఆసిఫ్ షేక్, వీడిది పుల్వామా జిల్లా త్రాల్ అనే ప్రాంతం. ఇక్కడి వీడి ఇంటిని కూడా బుల్డోజర్స్తో కూల్చేశారు. మూడవ వాడు అహసాన్ ఉల్ హక్ షేక్, వీడిది కూడా పుల్వామా జిల్లా. అక్కడ వీడి ఇంటిని కూడా ఎల్ఈడీలతో పేల్చేశారు. అయితే ఈ టెర్రరిస్టులు దాడి తర్వాత తమను వెతుక్కుంటూ పోలీసులు ఎలాగూ వస్తారు అని ఆ వచ్చినప్పుడు పోలీసులను చంపడానికి వీరు ముందే ఇళ్లలో ఇలా ఐఈడీలను పెట్టి ఉంచి ఫిక్స్ చేశారని, ఆటోమేటిక్గా పేలేలా ఫిక్స్ చేశారని కూడా వార్తలున్నాయి. ఇలా అన్ని రకాల యాంగిల్స్లో ఈ విషపు పురుగులను గాలిస్తున్నారు. కానీ వీరు పురుగులు కాబట్టి దొరకడం అంత సులభం కావడం లేదు. పురుగులు ఏ పుట్టలోనో తొర్రలోనో దాక్కోవచ్చు, కానీ వారిని వదిలిపెట్టడం అయితే జరగదు. హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటారు, లేపేస్తారు. ఇక ఈ చర్య తర్వాత ఇప్పటి వరకు తెలిసిన అనధికారిక వార్తల ప్రకారం పహల్గాం, బారాముల్లా మొదలైన ప్రాంతాలలోని పదిహేను వందల మందిని అరెస్టు చేసి విచారిస్తున్నారు. అంటే అప్పటికే క్రిమినల్ రికార్డులు ఉన్నవారు, ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చినవారు, షెల్టర్స్ ఇచ్చిన వారు ఉంటారు కదా, అలాంటి పదిహేను వందల మందిని పట్టుకొని విచారిస్తున్నారు. ఈ సంఖ్య ఇప్పుడు డబుల్ అయింది అన్నా ఆశ్చర్యం లేదు. ఇలాంటి విషయాలు వెంటనే దర్యాప్తు సంస్థలు ఓపెన్ చేయవు. సంఘటన తర్వాత ఉగ్రవాదుల చర్యను సపోర్టు చేస్తూ మాట్లాడిన అమినుల్ ఇస్లాం అను ఏఐయుడిఎఫ్ ఎమ్మెల్యే అస్సాంకు చెందిన వాడిని అరెస్టు చేశారు. ఈ ఇష్యూను గురించి మాట్లాడుతూ ప్రభుత్వమే ఈ విధంగా కుట్ర పన్నింది అంటూ వీడు మాట్లాడాడు. సో వీడిపైన దేశద్రోహం కేసును ఫైల్ చేశారు. వీడినే కాక ఇలాంటి ఏడుగురిని కూడా ఇలాంటి ఆరోపణలతోనే అరెస్ట్ చేశారు. వీరు కూడా ఇదే విధంగా వాగారు. వీరంతా ముస్లింలే. ఇలాగే మేఘాలయలో కూడా సైమన్ షిల్లా అనే వాడిని అరెస్ట్ చేశారు. వీడు ఎక్స్లో కూశాడు. జార్ఖండ్లో కూడా టెర్రరిస్టులకు సపోర్టు చేస్తూ ఎక్స్లో మహమ్మద్ నౌషాల్ అనేవాడు కూశాడు. వీడిని కూడా అరెస్ట్ చేశారు. వీరంతా ముస్లింలే. ఇక ఈ దాడి జరిగిన తర్వాత ఎల్ఓసి వెంట ఇరవై రెండున దాడి జరిగితే ఇరవై మూడవ తేదీన బారాముల్లాలో ఎల్ఓసి వద్ద ఇద్దరు ఉగ్రవాదులను కాల్చి చంపింది బీఎస్ఎఫ్. కుప్వారా, బండిపోరాల వద్ద కూడా పరస్పర దాడులు జరిగాయి. ఇక్కడ ఎవ్వరూ చనిపోలేదు, గాయపడ్డారు ఇరు వర్గాలు. ఉదంపూర్ ప్రాంతంలో కాల్పులు జరిగాయి. ఇక్కడ ఒక సోల్జర్ చనిపోయాడు. దీని తర్వాత ఎల్ఓసి వెంట భద్రతను రెట్టింపు చేశారు. తర్వాత భారత ప్రభుత్వం సింధు ట్రీటీని రద్దు చేసింది. భారత నేవీ పాక్తో యుద్ధంగాని జరిగితే తన సంసిద్ధత ఎలా ఉంటుందో చెప్పేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ని పాకిస్తాన్ వైపుకు మూవ్ చేసింది, మిసైల్స్ని ట్రిగ్గర్ చేసింది. ఇలా భారత్ అన్ని విధాలుగా క్రిమినల్స్ కోసం సెర్చ్ చేస్తూ మరోవైపు పాకిస్తాన్తో యుద్ధం ఏర్పడితే ఎలా అటాక్ చేయాలి అనే విషయంగా ప్రిపరేషన్స్ కూడా చేస్తూ ఉంది. ఇదే సందర్భంగా పీకే సింగ్ అను ఒక భారత సోల్జర్ పొరపాటున ఎల్ఓసి ప్రాంతంలో కాంప్లికేటెడ్ భూభాగంలోకి వెళ్ళాడు అని అతడిని పాకిస్తాన్ సైన్యం పట్టుకుంది. ఇది కూడా ఒక ఇష్యూ. ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన ముఖ్య సంఘటనలైతే ఇవి. మనల్ని సంతృప్తి పరిచేంతగా ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. అందుకోసం మనం మరింత పేషెన్స్తో వెయిట్ చేయాల్సి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.